Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. Sankranti పండుగ వచ్చేస్తుంది. సంక్రాంతి పండుగ అనగానే చాలామందికి గోదావరి జిల్లాలు గుర్తొస్తాయి. అందులోనూ కోనసీమ అయితే మరీ మరీ గుర్తొస్తుంది. ఎందుకంటే కోనసీమలో సంక్రాంతి పండుగకి జరిగే హడావిడి మామూలుగా ఉండదన్నమాట, ఓ రేంజ్లో ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే కోనసీమలో తయారయ్యే పిండి వంటలకు ఉండే క్రేజ్ ఉంటుంది మాస్టారు, మామూలుగా ఉండదన్నమాట. ఎక్కడెక్కడి నుంచో ఈ పిండి వంటల కోసం పని కట్టుకొచ్చే జనం కూడా చాలామంది ఉంటారు. అయితే చాలామంది ఈ మధ్యకాలంలో సంక్రాంతి వైపు స్టార్ట్ అయిన తర్వాత నన్ను అడుగుతున్న విషయం ఏంటి అంటే, పిండి వంటలు గతంలో మా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు తయారు చేసేవారు, చాలా రుచికరంగా ఉండేవి. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్స్లో అవన్నీ మా ఇళ్లల్లో తయారు చేసుకోలేకపోతున్నాం. అవన్నీ తయారు చేసి మా ఇంటికి పార్సిల్ పంపే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పమని నాకు చాలా అంటే చాలా మెసేజ్లు వస్తున్నాయి. అందుకే నేను కూడా బాగా ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీ చేసిన తర్వాత ఓ షాప్ని అయితే మాత్రం ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ఆ షాప్కి అయితే తీసుకెళ్తాను. అక్కడ రకరకాల పిండి వంటలు మనల్ని మామూలుగా నోరూరించమన్నమాట. ఆ పిండి వంటలు ఎలా తయారు చేస్తున్నారో చూడడంతో పాటు అసలు ఎలాంటి పిండి వంటలు అక్కడ ఉన్నాయి, వాటి టేస్ట్ ఎలా ఉన్నాయి చూడడంతో పాటు ఆ పార్సిల్స్ కథ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. రాము గారిని చూస్తే మీకు ఈపాటికి అర్థమై ఉంటుంది నేను ఎక్కడున్నానో. Ravulapalem లో ఉన్నటువంటి Konaseema kalanjali Kova దగ్గర ఉన్నాను అనమాట. గతంలో ఒక వీడియో చేసాం, పాలకోవా ఇక్కడ ఎంతో బాగా ఫేమస్ అని చెప్పి ఆ వీడియోకి అయితే మాత్రం మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది ఆర్డర్స్ చేసుకున్నారు. ఆర్డర్స్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇన్ టైంలో అద్దిరిపోయే పాలకోవను అయితే మన రాము గారు అయితే డెలివరీ చేశారట. చాలా అప్రిషియేషన్స్ అయితే వచ్చాయి. మళ్ళీ అందుకే పిండి వంటలు ఎక్కడ తయారు చేస్తారు అని చెప్పి నన్ను చాలామంది అడిగారండి. అడిగితే నేను కూడా ఎంక్వైరీ చేశాను. అసలు మీది స్వీట్ షాప్ మాత్రమే మైండ్లో ఉన్నాను ఫస్ట్.
ఓకే ఓకే. అవునవునవును.
బట్ నేను ఎంక్వైరీ చేస్తే మన కోనసీమ కళాంజలిగా వాళ్ళు ప్రతి సంవత్సరం పిండి వంటలు స్పెషల్ ప్యాకేజ్ తయారు చేసి పంపిస్తారంటే ఆహా ఇంకేనా అయితే అని చెప్పి మీకు ఫోన్ చేయడం జరిగింది అనమాట.
అవునవును. అవును. అవునవును. అవును. అవునవునవును.
సరే,
రెండోది అదే మీ తాటిగారులు కూడా చాలా ఎక్సలెంట్, మంచి జనం కూడా మేము కాదు వాళ్ళు మీకు రుణపడి ఉంటారు.
thank you thank you.
ఎవరు చేసినా శ్రీకాంత్ వీడియో అంటే మంచి వీడియో ఎప్పుడు వస్తుంది ఫుడ్కి సంబంధించి నాకు చెప్తూ అయ్యో ఎప్పుడు చేస్తాడు ఎప్పుడు చేస్తాడంటే మంచి మంచి వీడియోలు చేస్తాడు, ఏదో కుటుంబ సభ్యుడిలాగా మాట్లాడతాం, నాకు చాలా ఆనందం వేసింది. అదే విధంగా ఇప్పుడు సంక్రాంతికి ఎప్పుడు ఏంటంటే శ్రీ ప్రతి సంవత్సరం చేస్తా తెలియదు మీకు, ప్రతి సంక్రాంతికి సంక్రాంతికి నెల ముందే ఏం చేస్తామంటే అంటే మన మన ఇళ్ళ భారతదేశంలోనే కోనసీమ అంటే ఓ ఫెస్టివల్ సంక్రాంతికి, దాంట్ దాంట్లో మళ్ళీ కోనసీమ ముద్రకు ఫుల్, కోనసీమ ముద్రకు బాగా మంచి సెలబ్రేటేషన్,
ప్రతి సంవత్సరం చేస్తారంట కదా మీరు, నాకు తెలీదు. అవును, సంక్రాంతి అంటే కోనసీమ. అవును, అంటే ఇక్కడ సెలబ్రేషన్స్ అంటే ఇప్పుడు రకరకాల తీర్థాలు కానీ లేకపోతే కోడి పందాలు కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఫుడ్ ఒక ఎత్తు.
ఫుడ్ అన్నీ కాడు అన్నీ కూడా సూపర్ ఫుడ్ అన్ని విధాలుగా కూడా
పిండి వంటలు కానివ్వండి, లేకపోతే సంక్రాంతి టైంలో ఆ ఇళ్లలో భోజనాలు పెట్టి ఆ భోజనాలు ఆ చేపల పులుసులు ఇవన్నీ అంటే ఒక క్రేజ్ అంతే.
చాలా చాలా ఏంటి ఏంటంటే నాకు శ్రీకాంత్ గారు అర్థమవుతుంది. కానీ ప్రతి ఏరియాలో ఎక్కడ ఉన్నా కానీ ముంబై, ఢిల్లీ, కలకత్తా కాదు ఇతర దేశాల్లో కూడా కోనసీమ వచ్చి పడిపోయి పాపం మళ్ళీ రిలేషన్స్ ఉన్నా లేకపోయినా శుభ్రంగా ఫుడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, వచ్చి ఉండిపోయి ఆనందం చేసి వాళ్ళు వెళ్ళిపోతే నాకే ఆశ్చర్యం వేసుకొస్తుంది ఎంత అలా ఉంటుందా అని.
ఫుడ్ కోసం చాలా మంది వస్తుంటారు టేస్ట్ చేయాలని.
వాళ్ళు వెళ్తే వెళ్తా కూడా ప్రతి ఒక్కరు లేదంటే ఒక చాలా మన దగ్గర స్వీట్స్ ఆర్ట్స్ మళ్ళీ దొరకని వాళ్ళు పట్టుకెళ్తాం, కోవా ఇవన్నీ పట్టుకెళ్ళి డెలివరీ పట్టుకెళ్తా ఉంటారు చాలామంది, ఎక్కువగా క్రౌడ్ అనమాట.
ఓకే.
చాలా ఆ పది రోజులు పదిహేను రోజులు సంక్రాంతి టైంలో మనకు ఖాళీ ఉండదు.
అవును
ఇక మనం అంటే సంక్రాంతి గురించి ప్రత్యేకంగా నిర్ణయం తీసుకుంటాం నెల ముందే. అంటే ప్రజలకి ఎక్కువ పిండి వంటలే కదా సంక్రాంతి అంటేనే పిండి వంటలు ఎక్కువ సెలబ్రేషన్.
అవును అవును అవును.
అవి ఏం చేస్తామంటే సున్నుండలు, మంచి సున్నుండలు, మంచి గీ గీ కూడా సొంతంగా కాయంతాం.
సున్నుండలో. ఓకే.
సున్నుండలు, అరిసెలు, పోకుండలు, జంతుకులు, సల్ల జంతుకులు, సల్లగుత్తులు, మినప సున్నుండలు, రోడ్డు సున్నుండలు, మొత్తం ఏ టు జెడ్ మొత్తం అంతా చాలా వరకు నా జంతుకులోనే ఒక ఎనిమిది రకాలు ఉంటాయి.
అంటే మీరు ఏమన్నా స్పెషల్గా ఇన్ని రకాలు ఇంత ప్రైస్ అని ఏమన్నా డెసిషన్ తీసుకున్నారా?
అంటే మనం అంటే శ్రీకాంత్ గారు దీంట్లో ఇప్పుడు ఈ బాక్స్ వచ్చి ఒక నాలుగున్నర కేజీలు పడతాయి ఈ బాక్స్లో.
ఈ బాక్స్లో.
నాలుగున్నర కేజీలు అంటే వాళ్ళకి తొమ్మిది ఐటమ్ దాకా వస్తాయి. తొమ్మిది ఐటమ్స్ వాళ్ళు మాకు ఈ విధంగా అంటే వాళ్ళ ఈ ఇరవై ఐటమ్స్లో తొమ్మిది ఐటమ్ వాళ్ళకి ఏది నచ్చినా మనం ప్యాక్ చేసి పంపొచ్చు.
ఓకే.
వాళ్ళకి కూడా తక్కువ ప్రైజ్లో
ఓహో, అంటే మీ కస్టమర్ల కస్టమైజేషన్ ప్రకారం పంపిస్తారు.
పంపిస్తాం.
అంటే ఇప్పుడు మా నాకు ఇష్టమైన పది ఐటెంలు అని చెప్పొచ్చు, లేకపోతే ఆయనకి ఇష్టమైంది ఆయన పది చెప్పొచ్చు.
నీకు ఇష్టమైంది, అవునవును నీకు ఇష్టమైంది ఆయన చెప్తే ఈ ట్వంటీ ఐటమ్లు పైన ఉంటాయి. దాంట్లో కూడా ఎవరి ఇష్టం అయ్యి దీంట్లో అవుతే ఒక నైన్ హండ్రెడ్ అంటే ఒకటి హాఫ్ కిలో చొప్పున ఆరు కేజీ చొప్పున దీంట్లో ఒక తొమ్మిది తొమ్మిది ఐటమ్ పడతాయి. తొమ్మిది ఐటమ్ కూడా మనం దాన్ని తక్కువ రేటు, మళ్ళీ దీంట్లో ఎలా అంటే బిగ్ ప్యాకింగ్లో సెలబ్రేషన్గా దాన్ని ఆఫర్ కింద పెట్టి ఏక బాక్స్ కింద మనం ఎక్కడికైనా రప్పగా మామూలుగా ఎంత వెయ్యి రూపాయలు ఉంటుంది.
ఆఫరు. ఎంత ఉండొచ్చు రఫ్గా అన్నీ కలిపి? వెయ్యి రూపాయల లోపు ఉంటుంది వాళ్ళు ఎంచుకునే దాన్ని బట్టి.
అది మామూలుగా ఎంచుకుని ఎంచుకునే బట్టి వెయ్యి రూపాయలు పన్నెండు వందల మధ్యలో ఉంటుంది,
వెయ్యి రూపాయలు పెడితే మీకు సంక్రాంతి సంబంధించిన పిండి వంటలన్నీ వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి. అదే బయట నిజంగా వెయ్యి రూపాయలు పట్టుకెళ్తే రెండు రకాలు కూడా రావు సిటీస్లో.
అవును.
మనం తొమ్మిది రకాల దాకా అంటే వాళ్ళు కోరుకునే బట్టి కాస్ట్ ఎక్కువ కోరుకుంటే తగ్గుతాయి అనుకో.
కాస్ట్ ఎక్కువ కోరుకుంటే కొంచెం కాస్ట్ పెరగచ్చు.
మనకు సంక్రాంతికి సంబంధించిన జంతుకులు, పోకుండా, సున్నుండలు ఇవన్నీ పూతరేకులు తొమ్మిది ఐటమ్స్ వచ్చేస్తాయి.
అరిసెలు అరిసెలు, చెకోడీలు, పొంగడాలు.
తొమ్మిది ఐటమ్ దాకా వచ్చాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా తొమ్మిది ఐటమ్స్ వచ్చేస్తాయి వాళ్ళకి. అర కేజీ చప్పున మళ్ళీ అప్పుని వాళ్ళు వెయ్యి రూపాయలు పెడితే వాళ్ళ సెలబ్రేషనే కదా పండగ, హ్యాపీ అంటే అలా ప్లాన్ చేసుకున్నాం మేము.
ఓకే ఓకే, అర కేజీ చొప్పున. సో అంతే కదా. అంటే
విజయవాడ, వైజాగ్,
అయితే మీరు అవి బెంగళూరు, విజయవాడ, హైదరాబాదు, ఇటు వైజాగ్ ఎక్కడికైనా పంపిస్తారు.
హైదరాబాద్ ఎక్కడికైనా పంపిస్తాం. మన చుట్టుపక్కల తెలంగాణ, హైదరాబాద్.
ఎక్కడికైనా పంపిస్తారు. పది రోజుల వరకు అయితే హ్యాపీగా నిల్వ ఉంటాయట. సో ప్యాకేజీ కూడా అంటే ఓన్లీ సంక్రాంతి పిండి వంటలను మనం కోరుకుంటే కనుక మనకి వెయ్యి రూపాయల లోపే వచ్చే అవకాశం ఉంది. లేదు కొంచెం కస్టమైజ్డ్గా మనకి ఇంకొంచెం వేరే ఐటెం కావాలి అని ఆర్డర్ చేస్తే మహా అయితే ఇంకో రెండు వందలు మూడు వందలు అటు ఇటు ఉండొచ్చు, అంటే తగ్గొచ్చు పెరగొచ్చు కూడా. బట్ ఎంత లేదనుకున్నా ఓ పన్నెండు వందలు అనుకోండి, పోనీ పన్నెండు వందల్లో కూడా మొత్తం అన్నీ కూడా సంక్రాంతి పిండి వంటలతో పాటు మీకు ఇష్టమైన స్వీట్స్, ముఖ్యంగా వీళ్ళ దగ్గర పాలకోవా అయితే మాత్రం ఎప్పటికీ మర్చిపోలేను నేనైతే. మా అబ్బాయికి కూడా చాలా చాలా ఇష్టమైన పాలకోవా అన్నమాట. ఈ రోడ్లో వెళ్తే మాత్రం ఎప్పుడైనా సరే ఆగి ఇక్కడ పాలకోవా కొనుక్కుని తీరాల్సిందే అనమాట, అంత టేస్ట్ ఉంటుంది. అఫ్కోర్స్ ఆ పాలకోవా గురించి అయితే మాత్రం స్పెషల్ వీడియో ఉంది, ఆ వీడియో చూడకపోతే మాత్రం ఆ వీడియో కూడా చూడండి. వీళ్ళ దగ్గర మళ్ళీ తాటిగారులు అదైతే రెగ్యులర్గా అయితే దొరకదు. సీజన్ తాటిగారుల సీజన్లో తాటిగారులు కూడా తయారు చేస్తారు. అంటే ఇతని దగ్గర నాకు నచ్చింది ఏంటంటే ఫుడ్ లవర్ అనమాట. ఈయన ఫస్ట్ బేసిక్గా ఫుడ్ లవరు. సో అందరికీ కూడా అలాంటి ఫుడ్ అందించాలనే ఒక సంకల్పం అయితే ఉంటుంది. అందుకే ఈయన దగ్గరికి ఎప్పుడు కూడా ఏది ఉన్నా కూడా స్పెషల్గా చూపించడానికి నేనైతే ఇష్టపడుతుంటాను. కోనసీమలో అదిరిపోయే నోరూరించే సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు అనమాట. రకరకాల పిండి వంటలు అయితే కోనసీమలో తయారు చేస్తారు. గతంలో అయితే మన ఇళ్లలోనే పెద్దవాళ్ళంతా కూడా తయారు చేసేవారు. ఇప్పుడైతే మాత్రం చాలామందికి టైం లేక, తీరిక లేక, కొంతమందికి చేసుకోవడం రాక, ఏదైనా రీజన్ అనుకోండి, కానీ చాలామంది ఇళ్లలో అయితే మాత్రం ఈ పిండి వంటల హడావుడైతే మాత్రం కొంచెం తగ్గింది, అది ఖచ్చితంగా ఒప్పుకుని తీరాలి. బట్ ఆ లోటును మాత్రం ఇలాంటి కొన్ని షాప్స్ అయితే మాత్రం తీరుస్తున్నాయి.
మహిళల చేతితో చక్కగా సాంప్రదాయబద్ధంగా తయారు చేసినటువంటి సాంప్రదాయ వేడుకకు సిద్ధమైనటువంటి పిండి వంటలు అనమాట ఇవన్నీ కూడా. ఇందులో కొన్ని స్వీట్స్ ఉన్నాయి, కొన్ని హాట్స్ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా కోనసీమలో పిండి వంటలకు మాత్రం ఒక పెద్దపీటే ఉంటుంది సంక్రాంతికి. సంక్రాంతి అంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ దొరికే పిండి వంటలకు వీటిని టేస్ట్ చేయడం కోసం వచ్చే జనం ఇంకో ఎత్తు అనమాట. సంక్రాంతి ముందు నుంచే కూడా ఈ పోకుండలు, పొంగడాలు, కజ్జికాయలు, ఇందులో అంతా కూడా లోపల కొబ్బరి చేసి చాలా స్పెషల్గా స్వీట్ ఇది తయారు చేస్తారు. అలాగే మల్లారపుండ, అల్లవరంలో బాగా స్పెషల్ అయిన మల్లారపుండ, కరకజ్జ ఉండ అని కూడా అంటుంటారు అనమాట దీన్ని. ఆ కరకజ్జ ఉండ, నగరంలో స్పెషల్గా తయారు చేసే గరాజీలు, ఆత్రేయపురం స్పెషల్ పూతరేకులు. ఈ పూతరేకుల్లో కూడా రకరకాల స్టైల్లో ఉంటాయి. అంటే పంచదార పూతరేకులు, బెల్లం పూతరేకులు, డ్రై ఫ్రూట్ పూతరేకులు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో పూతరేకులు కూడా ఉంటాయి అన్నమాట. మళ్ళీ సంక్రాంతి లేదా ఏదైనా పెళ్లి వేడుక, సాంప్రదాయ వేడుక అంటే గుర్తొచ్చేవి ఈ అందమైన అరిసెలు అనమాట. ఇక్కడ అరిసెలు కూడా మంచి కరకరలాడుతూ మంచి టేస్టీగా చాలా చాలా రుచిగా ఉంటాయి ఈ అరిసెలు కూడా. కోనసీమలో ఈ చెకోడీలు కూడా చాలా బాగా ఫేమస్. ఈ చెకోడీలు తింటుంటే ఎంత తిన్నా కూడా అలా తరిగిపోతూనే ఉంటాయి అనమాట, మనకి టైమే తెలియదు అనమాట అట్లా. నెక్స్ట్ అబ్బో సున్నుండలు. ఈ సున్నుండలో ఈ సున్నుండల్లో కూడా చాలా రకాల సున్నుండలు ఉంటాయి. గోధుమ సున్నుండలని, ఇదైతే మినప సున్నుండలు. సాంప్రదాయబద్ధంగా చాలా ఎక్కువగా ఈ మినప సున్నుండలనే ఎక్కువగా యూజ్ చేస్తుంటారు పండగలకి, లేకపోతే ఏదైనా వేడుకలకి కూడా. లేదు కొంతమంది మినప సున్నుండలు ఇష్టం లేని నాలాంటి వాళ్లకు గోధుమ సున్నుండలు తయారు చేసేది మా అమ్మ అయితే. ఆ గోధుమ పిండితో చక్కగా సున్నుండలు మంచి నెయ్యి వేసి కమ్మటి సువాసన వచ్చేవన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకా స్పెషల్ ఏంటంటే జంతికలు. ఇందులో కూడా జంతికల్లో కూడా చాలా సన్నపూస జంతికలని, అలాగే కొంచెం లావు పూసతో వేసినటువంటి జంతికలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ టైప్ జంతికలు. జంతికల్లో అయితే వీళ్ళ దగ్గర నేను అబ్జర్వ్ చేసినవి ఏంటంటే చాలా రకాలు ఉన్నాయి. అంటే సుమారు ఒక ఐదు ఆరు రకాల స్పెషల్స్లో జంతికలు అయితే వీళ్ళు ఇక్కడ తయారు చేస్తున్నారనమాట. అలాగే ఇక్కడ ఇక్కడ బాగా స్పెషల్ అయినటువంటి పాలకోవా. పాలకోవా జనరల్గా కండ్రిగలో బాగా ఫేమస్. కండ్రిగలో ఎలాంటి టేస్ట్ ఉంటుందో దానికి మించిన టేస్ట్ అయితే మాత్రం నేను ఇక్కడైతే పర్సనల్గా ఫీల్ అయ్యాను. ఈ పాలకోవాకి మామూలు క్రేజ్ అయితే లేదు. ఈ పాలకోవా కోసం అయితే మాత్రం స్పెషల్ వీడియోనే ఈ షాప్ మీద అయితే ఉంది. మోరీలో మనకి జీడిపప్పు వచ్చి ఒక వీడియో చేశాం కదా, సేమ్ అట్లాంటి జీడిపప్పు వచ్చే వీళ్ళు కూడా తయారు చేస్తారు. అంటే జీడిపప్పు అచ్చు అంటే ఏదో జీడిపప్పు బద్దలు వేసి కాదు, గుళ్ళు, జీడిపప్పు గుళ్ళు ఉన్నాయి కదా, ఆ గుళ్ళు వేసి దీన్ని చాలా చక్కగా తయారు చేస్తారనమాట. జనరల్గా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆత్రేయపురంలో ఈ మామిడి తాండ్ర చాలా బాగా ఫేమస్. ఈ మామిడి తాండ్ర కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే తయారవుతుందనమాట. అది కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. చల్లగుత్తులు అంటూ ఉంటారు వీటిని. ఇవి కూడా ప్రతి పండక్కి చాలామంది ఇక్కడ తయారు చేసుకుంటూ ఉంటారనమాట. అది కూడా అంత స్పెషల్ ఈ చల్లగుత్తులు అనేవి. ఈ సకినాలు కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయి. అవి కూడా ఇక్కడ కూడా కోనసీమలో కూడా తయారవుతున్నాయి. అఫ్కోర్స్ దీని మెయిన్ అయితే మాత్రం తెలంగాణలో బాగా బాగా ఫేమస్. అక్కడ పండగలకు కూడా ఈ సకినాలు ఎక్కువగా తింటూ ఉంటారు. ఇదేంటంటే మనకి తేనెలా కనిపిస్తుంది కానీ చెరుకు పానకం అనమాట. చెరుకు నుంచి అంటే చెరుకు బెల్లం తయారయ్యే ముందు ఒక పాకంలా వస్తుంది. ఆ పాకాన్ని అంతా కూడా ఇట్లా ఒడిసి పడతారు. దీనిని కనుక మినప రొట్టెల్లో కానీ ఇడ్లీల్లో కానీ ఎందులో అయినా కానీ వేసుకు అదే ఏదైనా టిఫిన్స్లో ఎక్కువగా ముఖ్యంగా చెప్పాలంటే మినప రొట్టె అయితే మాత్రం the best combination అని చెప్పొచ్చు అనమాట. మినప రొట్టెలో వేసుకుని తింటే ఈ చెరుకు పానకం కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అఫ్ కోర్స్ ఇవి వీళ్ళ దగ్గర ఇంకా ఉండేవి, బట్ మనకి మెయిన్ ఏంటంటే వీళ్ళ దగ్గర స్పెషల్స్ ఏంటంటే మనం ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ ఏంటంటే పిండి వంటలు అనమాట. చాలామంది చేసుకోలేని వాళ్ళ కోసం ఎంత దూరమైనా అంటే పది రోజులు అయితే మాత్రం ఖచ్చితంగా నిల్వ ఉంటాయట. ఇందులో కొన్ని రకాల ఐటమ్స్ అయితే మాత్రం పది రోజుల కంటే ఎక్కువ కూడా నిల్వ అయితే ఉంటాయి అన్నమాట. అయితే పది రోజులు అయితే వీళ్ళు గ్యారంటీ ఇస్తున్నారు, ఎక్కడికైనా పంపిస్తారట, ఇండియాలో ఏ మూలకైనా పంపిస్తామని చెప్తున్నారు. మరీ ఇంకా బాగా లాంగ్ పది రోజుల కన్నా ఎక్కువ పట్టేస్తుంది అనుకుంటే మాత్రమే వాళ్ళు ఆర్డర్ అయితే తీసుకోరు. మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. నాకు ఇక్కడ ఇంకా బాగా నచ్చింది ఏంటంటే సుమారు తొమ్మిది రకాల ఐటమ్స్, తొమ్మిది రకాలు పది రకాల ఐటమ్స్ మనం మనం చూస్ చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్న లిస్ట్ అయితే వాళ్ళు చెప్తారు, దాన్ని బట్టి మనమైతే ఇందులో ఇందు ఇవే కాదు ఇంకా చాలా తయారైతే అవుతున్నాయి అన్నమాట. వాళ్ళ దగ్గర ఉన్న లిస్ట్ అయితే చెప్తారు మనం ఫోన్ చేస్తే. సో ఆ లిస్ట్లో మనకి నచ్చిన ఐటమ్స్ని ఒక తొమ్మిది నుంచి పది రకాలైతే వాళ్ళు ఒక కస్టమైజ్డ్ బాక్స్లో అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. ఒక్కొక్క ఐటము ఒక్కొక్క హాఫ్ కేజీ అయితే పంపిస్తారు. దాని ప్రైస్ వచ్చి మినిమం థౌజండ్ రూపీస్. థౌజండ్ రూపీస్లో మనకి దాదాపు పది రకాల ఐటమ్స్ సంక్రాంతి స్పెషల్స్ మనం తీ పొందొచ్చు. ఆ పది రకాలని కూడా మనం టేస్ట్ చేయొచ్చు, లేకపోతే మన బంధు మిత్రులతో వాటిని షేర్ చేసుకోవచ్చు అనమాట. అంటే చాలామంది నన్ను అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే స్పెషల్గా చేస్తున్నాను. చాలా పెద్ద పెద్ద షాపులు ఉంటాయి, అంటే దానికి తగ్గట్టుగానే రేట్స్ కూడా ఉంటాయి. సో అందరికీ అందుబాటులో బడ్జెట్లో ఉంటుందనే అదొక రీజను. వీళ్ళు తీసుకున్న ఆర్డర్ని మళ్ళీ వీళ్ళు ఆర్డర్ చేర్చే వరకు ఎంత టేక్ కేర్ తీసుకుంటారో నేను పాలకోవా టైంలో చూశాను. పాలకోవా టైంలో చాలామంది అప్రిషియేట్ చేశారు, మేము ఆర్డర్ చేసాం, చాలా thanks అండి, చాలా టేస్ట్ ఉన్నాయి, వాళ్ళు కూడా ఇన్ టైంలో పంపించారని చెప్పి వీళ్ళని అప్రిషియేట్ చేయడం జరిగింది. అవి కూడా మైండ్లో పెట్టుకుని, ఎందుకంటే సంక్రాంతి ఇంకెంతో టైం లేదు, ఎవరైనా ఆర్డర్ చేసుకున్నా కూడా with in one or two డేస్లోనే చాలామందికి అయితే అంటే ఏపీ తెలంగాణలో అయితే విత్ ఇన్ టూ డేస్లోనే ఈ పిండి వంటలన్నీ కూడా మన ఇంటి ముందుకు వచ్చి చేరుతాయి అన్నమాట. పోకుండా టేస్ట్ అయితే అబ్బా ఎరగారు, చాలా ట్రెడిషనల్గా భలే ఉంది. పోకుండా పొంగడం నిజంగా చాలా మంచి టేస్టీగా అయితే తయారు చేశారు. ఇక్కడ ఒక అమ్మమ్మ అయితే ఉంది, మన ఇంట్లో అమ్మమ్మ తయారు చేసినట్టే ఉన్నాయన్నమాట టేస్ట్.
మామూలు రెగ్యులర్ టేస్ట్ స్వీట్స్ తిన్నప్పుడు ఉండే టేస్ట్ కానీ మనం సాంప్రదాయబద్ధంగా అందులోనే మన చిన్నతనంతో ముడి వేసుకున్న ఉండే స్వీట్స్ కొన్ని ఉంటాయి ఇలాంటి సంక్రాంతి స్పెషల్స్. వాటి తింటుంటే మాత్రం ఒక ఒక ఎమోషన్ ఉంటుంది. అన్నీ కలగలిపి కూడా వేస్తున్నాను మరి, ఎందుకంటే టేస్ట్ ఒకేసారి మనం అన్నీ చూడాలి కాబట్టి. పెనుగొండలో బాగా స్పెషల్ అయినటువంటి కజ్జికాయ, లోపలంతా కొబ్బరి నూనె వేసి భలే చేస్తారండి ఈ స్వీట్ను. ముందు ఈ సాంప్రదాయబద్ధమైన కొట్టేద్దాం. అరిసెలు అరిసెలు ఏంటంటే ఉంటే చాలా చోట్ల బాగా క్రిస్పీగా ఉంటాయి, లేదా బాగా మెత్తగా ఉంటాయి. రెండు నాకు ఎందుకో నచ్చవు. పైనంతా క్రిస్పీగా ఉండి లోపల చక్కగా ఆ స్మూత్గా నవ్వులుతున్నప్పుడు స్మూత్గా ఉంటే మాత్రం అరిసెలు నాకు బాగా నచ్చుతాయి. నో సున్నుండ వదిలేస్తాను చూసారా. నాకు ఎందుకో మినప సున్నుండ అప్పుడు అంటే ఇప్పుడంటే అన్నీ తింటున్నాను అనుకోండి, చిన్నప్పుడు అయితే మాత్రం మినప సున్నుండ అసలు టచ్ చేసేవాడిని కూడా కాదు. గోధుమ సున్నుండే. సున్నుండ కూడా మీకు కస్టమైజ్డ్, అంటే ఈ సైజ్ చిన్నగా ఉంది అని అనిపిస్తే కనుక కొంచెం పెద్ద సైజు కావాలన్నా కూడా వీళ్ళు చేసిస్తారు. ఇవి కేవలం సాంప్రదాయమైన ఫుడ్ మాత్రమే కాదు, ఆరోగ్యకరమైన ఫుడ్ కూడా. ఈ సున్నుండలు కానీ, అరిసెలు కానీ, లేకపోతే ఈ జంతికలు కానీ, ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు ఉన్న టైంలో రకరకాల కల్తీలు అయితే జరుగుతున్నాయి. ప్యూర్ ఆయిల్, ప్యూర్ గీ కనుక వాడి చేస్తే ఇవి చాలా హెల్దీ ఫుడ్స్ అనమాట. చాలా తినేసాను. పాలకోవా పాలకోవా అయితే గతంలో మనం చాలా సార్లు తిన్న పాలకోవా, ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టని పాలకోవా ఈ konaseema Kova. చిన్న బయట యాజ్ యూజువల్గా అదిరిపోయింది. బోరు కొట్టని పాలకోవా ఇది, అంత బాగుంటుంది. ఇంకా కరకజ్జం ఉండుంది, అంటే కరకజ్జం ఉండంటే మల్లారపుండ అని కూడా పిలుస్తుంటారు. ఈ అంటే గరాజీలు మన కోనసీమలో అయితే గరాజీలు అని పిలుస్తుంటారు. ఇదే ఐటమ్ శ్రీకాకుళం సైడ్ అయితే మాత్రం టేస్ట్ ఇంచుమించు సేమ్ ఒకటే ప్రాసెస్ ఉంటుంది. ఉటంకిలు అని కూడా పిలుస్తుంటారు అనమాట. మళ్ళీ కరకరలాడుతూ కొంచెం టైం పాస్ ఈ గరాజీలు. జంతికలు, సన్నపూస జంతికలు, ఇలాంటి జంతికలు డిఫరెంట్. నెక్స్ట్ పెద్ద జంతిక.
కొంచెం డిఫరెంట్ టేస్ట్, బట్ అదిరిపోయినాయి. రెండు టూ టైప్స్ జంతికలు కూడా చాలా బాగున్నాయి. ఓవరాల్గా సంక్రాంతి పిండి వంటలతో పాటు ఇంకేమైనా స్వీట్ ఐటమ్స్, హాట్ ఐటమ్స్ కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి కాబట్టి అవి కూడా కావాలన్నా తెప్పించుకోవచ్చు. లేదా ఓన్లీ ఈ సంక్రాంతి స్పెషల్కి బడ్జెట్లో అవగొట్టేసుకోవాలి, పిండి వంటలు మంచిగా టేస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. ఫోన్ నెంబరు, అలాగే మిగిలిన డీటెయిల్స్, అడ్రస్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. అలాగే స్క్రీన్ మీద కూడా కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి. సో ఎవరైనా కావాలంటే ఫోన్ చేసి తీసుకోండి. లేదు అడ్రస్ వచ్చి Ravulapalem దగ్గర రావులపాడు అని ఉంటుంది. ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట ఈ konaseema kalanjali Kova వాళ్ళ షాపు. సో ఎవరైనా కావాలంటే ఇటు వచ్చి మరీ తీసుకోవచ్చు, లేదా ఫోన్లో ఆర్డర్ చేసుకుంటే మన ఇంటికి వచ్చి చేరుతాయి అనమాట. పూతరేకు మాత్రం చాలా జాగ్రత్తగా తినాలి, కింద ఒక ప్లేట్ పెట్టుకుని. ఇందులో కూడా కస్టమైజ్ చాలా రకాలు ఉంటాయి, ఆల్రెడీ చెప్పాను. సో మనకి ఏ ఫ్లేవర్ ఇష్టమైతే ఆ ఫ్లేవర్ని పూతరేకుల్లో కూడా మనం టేస్ట్ చేయొచ్చు అనమాట. ఓవరాల్గా సంక్రాంతిని పిండి వంటలతో సెలబ్రేట్ చేసుకోవాలనుకునే వాళ్ళకు మంచి చాయిస్ ఈ శ్రీ కళాంజలి కోవా షాప్ అనమాట. సో పిండి వంటలు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. మరో స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.